Hi viewers, welcome to Telugu Wallet. Chandrababu ఏమన్నా పిచ్చోడు అనుకుంటున్నారా? ఎన్నో ఏళ్ళ అనుభవం ఉంది. అయితే టీసీఎస్ కంపెనీ ఎవరిది? రతన్ టాటా గారిది. అయితే ఈ కంపెనీ నిబద్ధత ఏంటి అనేది ప్రపంచానికి తెలుసు. ఇక టీసీఎస్కి ఇచ్చిన భూమి విలువ సుమారుగా 300 కోట్లు ఉంటుంది. ప్రభుత్వం ఏమో 30 రూపాయలకే ఇచ్చింది. కానీ chandrababu ఏం పిచ్చోడైతే కాదు. టీసీఎస్ అక్కడ 13,000 కోట్ల పెట్టుబడి పెడుతుంది. తక్షణం 12,000 మందికి ఉద్యోగాలు ఇస్తుంది. అయితే అక్కడ టీసీఎస్ ఉత్తర్వుల వల్ల ప్రతి నెల ఏపీకి సుమారుగా 300 కోట్ల ఆదాయం అనేది వస్తుంది. ఆ భూమిని టీసీఎస్కి ఒక్కసారి అమ్మితే గనక ఆ రావాల్సిన 300 కోట్లు ఏపీకి ప్రతి నెల వస్తాయి. ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటి అంటే, టీసీఎస్ అంత పెద్ద కంపెనీ ఏపీకి వచ్చింది అంటే ప్రపంచ IT కంపెనీలన్నీ కూడా ఇప్పుడు ఏపీ వైపు చూస్తున్నాయి. విశాఖ లాంటి సుందరమైన నగరంలో ఒక్క రూపాయికే ఎకరం భూమి ఇస్తున్నారా అని అందరూ షాక్ అవుతున్నారు ప్రపంచ కంపెనీలన్నీను. అయితే ఫలితంగా ఏపీ వైపు క్యూ కడుతున్న ప్రపంచ స్థాయి కంపెనీల విషయానికి వస్తే ఆ వరుసలో మైక్రోసాఫ్ట్ ఉంది, క్వాల్కమ్ ఉంది, విప్రో ఉంది, గూగుల్ ఉంది, ఊర్సాబిల్ ఉంది, గేట్స్కి సంబంధించిన అన్ని సంస్థలు ఇప్పుడు అన్ని కంపెనీలు కూడా విశాఖకి వస్తున్నాయి. వీటి వల్ల ఏపీకి రానున్న ఉద్యోగాలు దాదాపుగా సుమారుగా ఒక 2 లక్షలు ఉంటాయి. అండ్ దీనికి రాబోయే ఆదాయం ఎంత అంటే ఏడాదికి 90,000 కోట్లకు పైమాటే. ఇంకా ఈ వరుసలో IT దిగ్గజ కంపెనీలు చాలానే ఉన్నాయి. ఇది కదా సంపద సృష్టి అంటే. అయితే ఇప్పుడు మొక్కలు నాటుతున్నారు, మరో 3 ఏళ్ల లోపు ఫలాలు చూస్తాం. ఇప్పుడు మరో ముఖ్య విషయం ఏంటి అంటే, జగన్ పాలనలో భోగాపురం విమానాశ్రయం దగ్గర 6,000 ఎకరాల స్కామ్ అనేది జరిగింది. 9,000 కోట్ల విలువైన దసపల్లా భూముల దోపిడీ జరిగింది. వైఎస్ఆర్ జమానాలో కూడా మూడచరలోవా రిజర్వాయర్ దగ్గర 2,600 ఎకరాల భూమి జగన్ బినామీ పేరున దోపిడీ జరిగింది. దీని విలువ ఎంత తెలుసా? 50,000 కోట్ల పైమాటే. రాంకీకి ఫార్మా సెస్ దగ్గర దోచిపెట్టిన భూమికి బదులుగా వచ్చిన సొమ్ముతోనే పెట్టిన పేపరే సాక్షి. జగన్ 16 నెలలు చెప్పకూడదు తినడానికి కారణం కూడా అదే. ఇక అబ్బ కొడుకులు కలిసి భూములు దోచిపెట్టిపోయిన ఆ మేళ్ళు 43,000 కోట్లు. అయితే దోపిడీ అనేది ఇది కాదా? సరస్వతి పవర్ కంపెనీలో భూదోపిడీ జరిగింది. ఇడుపుల పాయంలో 3,000 ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణ జరిగింది. ఇలా ఉమ్మడి ఏపీ మొత్తం కూడా వైఎస్ కుటుంబం భూదోపిడీ వేల వేల ఎకరాలు ఉన్నాయి. ఇక అసలు విషయానికి వద్దాం. లక్షల ఎకరాల వైఎస్ కుటుంబం భూదోపిడి వల్ల రాష్ట్రానికి నయా పైసా ఉపయోగం కూడా లేదు. కానీ లీజు పద్ధతిలో పరిశ్రమలకు ఇవ్వడం వల్ల లక్షల్లో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఇక ఉదాహరణ మన హైదరాబాద్నే చూడండి. ఏపీ సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో జగన్ అండ్ కో దొంగ బ్యాచ్ మాటలు అసలు నమ్మమాకండి. ఏపీ అభివృద్ధిలో పాలు పంచుకోండి అండ్ బాబుకి సహకరించండి. అండ్ ఆయన తీసుకునే నిర్ణయాల మీద రాళ్ళు విసరకండి అంటున్నారు ప్రజలు. ఆయన చేస్తుంది జనం కోసమే. ఇప్పుడు ఆయన నాటిన మొక్క పిచ్చి మొక్క అని చెప్పి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఫ్యూచర్లో మీకే ఫలాలను ఇస్తుంది. కాస్త ఓపిక పట్టండి.